ఆచార్య బేతవోలు రామ బ్రహ్మంగా శ్రీదేవి భాగవతం యాభై మూడవ భాగం నాలుగు పది ఇరవై. అధోలోకాలు కూడా చాలా అతులిత వైభవంతో ఉన్నాయని చెప్తున్నారు నిన్న. అందులో అతలం గురించి చెప్పుకున్నాం, ఇప్పుడు వితలం గురించి చెప్తాం. అంటే ఒకటయింది కింద బిలాలంటారు వాడిని. వితలం, ఇందులో శివుడు హాటకేశ్వర నామధేయంతో ప్రమథగణ పరివేష్టితుడై విరాజిల్లుతాడు. బ్రహ్మదేవుడి సృష్టిని విజృంభ చేయటం కోసమని భవానీ సహితుడై విహరిస్తాడు. సకల దేవతలతో పూజలు అందుకుంటూ ఉంటాడు. ఈ వితలంలో హాటకీ నది ప్రవహిస్తాడు. ఇది శివుడి వీర్యంతో ఏర్పడింది. గాలికి కదులుతున్న మంటల్లాగా కనిపిస్తుంది ఈ ప్రవాహం. దీని నుంచి హాటకం అనే పేరు గల బంగారు లభిస్తుంది. దీనితో భూషణాలు చేయించుకొని దైత్య అంగన ధరిస్తూ ఉంటారు. హాటక గర్భరా గర్భురానికి రెండు హాటకం అంటే బంగారు. ఆ తలానికి కింద వితలమైతే, అతలానికి కింద వితలమై వితలమైతే వితలతానికి కింద మరో మహాబిలం, దాన్ని సుతలం అంట. దీనికి అధిపతి విరోచనుడైన కొడుకైన బలిచక్రవర్తి. దేవేంద్రుడి ప్రియం చెయ్యడం కోసమని త్రివిక్రముడు బలిని ఈ సుతలానికి అనగదుక్ త్రైలోక్యాధిపత్యాన్ని ఓడగొట్టి ఇంద్రుడికి కట్టబెట్టి. కానీ రాజ్యలక్ష్మి ఇంద్రుడిని వరించలే, బలిచక్రవర్తిని త్యజించలే. ఆ శోభ అతడితో పాటు ఈ సుతలంలోనే ఉంట నిర్భయంగా ఉంటున్న పాత్రుడైన శ్రీహరికి భూదానం చెయ్యటం వల్ల లభించిన ఫలంగా దీన్ని మహాత్ములు వర్ణిస్తారు. కానీ నారద, ఇది సమంజసం కాదు. సాక్షాత్తు వాసుదేవుడు సకల పురుషార్థ ప్రదాయకుడు అయిన శ్రీహరి భూదానం చేస్తే లభించే ఫలం ఇదేనా? ఇంతేనా? తెలుసో తెలియకు ఒకసారి శ్రీహరి పేరు స్మరిస్తేనే చాలు స్వీయ కర్మ బంధాలన్నీ తొలగిపోతున్నాయి. ఈ బంధ విమోచనం కోసమే కదా ఈశ్వరుడు యతీశ్వరుడు సాంఖ్యయోగ నిపుణులు నిరంతరం సాధన చేసేది.
భగవంతుడు అనుగ్రహించాడంటే కర్మబంధ విమోచనం కలిగిస్తాడే తప్ప మరింతగా మాయామోహంలో కూరుకుపోయేట్లు ఐశ్వర్య భోగాలను కల్పిస్తాడా? ఇవి సర్వక్లేశాలకు కారణభూతాలు కదా. అన్ని ఉపాయాలు తెలిసిన శ్రీహరి వామన రూపంలో యాచకుడుగా వచ్చి బలి చక్రవర్తి నుంచి సంపదను సమస్తం అపహరించి శరీరమాత్రుడుగా మిగిల్చాడు. ఇంద్రుడు ఎంతటి మూఢుడు! బృహస్పతి మంత్రిగా ఉండి మాత్రం ఏం లాభం వాడికి? ప్రపన్నుడైన ప్రసన్నుడైన శ్రీహరిని ఏం కోరాడు ఇంద్రుడు? మూడు లోకాల ఐశ్వర్యాన్ని తనకు సమకూర్చమని అభ్యర్థించాడు. ఇది ఏ పాటిది? ఎంత తుచ్చమైంది! ఇలా కోరిన ఇంద్రుడు తెలివైన వాడేనా? బలి చక్రవర్తికి పితామహుడైన ప్రహ్లాదు శ్రీహరిని ఏం కోరాడు? దాస్యం చేసే అవకాశం ఇవ్వమని కోరి సంపదలు కోరలేదే. హిరణ్యకశిపుడి ఐశ్వర్యానంతా ఇవ్వజూపిన తీసుకోలేదే. అంతటి భక్తుడు మరొకడుంటాడా? అంతటి మహా అను మహానుభావత్వం మరెక్కడైనా చూశా విన్నావా? పరిపక్వం చెందిన వాడు అలా ఉండరు, చెందని వాడు అలా అడుగుతారు. ఇటువంటి అభిప్రాయాలు ఆలోచనలు ఉన్నాయి కనుకనే బలిచక్రవర్తి సుతలంలో అందరి పూజలు అందుకుంటున్న శ్రీహరి స్వయంగా అతడి గుమ్మానికి కావలి కాస్త. రావణాసురుడు తన దిగ్విజయ యాత్రలో భాగంగా సుతలానికి వస్తే అక్కడ ద్వారపాలకుడుగా ఉన్న హరి తన భక్తుడైన బలిని రక్షించడం కోసమని తన కాలి బొటన వేలితో ఆ సర్వలోక రావణుణ్ణి వేల యోజనాల దూరం తన్ని తరిమేసి. నారదా, ఇటువంటి వ్యక్తిత్వం కలిగిన బలి చక్రవర్తి సర్వసుఖాలు అనుభవిస్తూ అనుభవింపచేస్తూ సుతల రాజ్యాన్ని పాలిస్తున్న ఇది దేవదేవుడి అనుగ్రహ విషయం. ఇది పంతొమ్మిదవ అధ్యాయం శ్లోకాలు ముప్పై రెండిటి భావం. ఈ సుతలానికి కిందగా తలాతలం అనే మహాబిలం ఒకటి. దీనికి అధిపతి సాక్షాత్తు మయుడు అనే దానవేంద్రుడు. త్రిపురాసుర సంహారం చేసిన శివుడు ఇతడిని అనుగ్రహించి ఈ రాజ్యాన్ని అప్పగించారు. మాయావులు అందరికీ ఇతడే గురువు.
సకల మాయా విశారదుడు, సర్వరాక్షస పూజితుడు. దీనికి ఇంకా కింద మహాతలము, అది నిరంతర క్రోధ వివసులైన కాద్రవేయ సర్పజాతుల నిలయం. అనేక శిరస్సు కలిగిన మహాసర్పనాయకులు ఎందరో ఇక్కడ ఉంటారు. కుహక, తక్షక, సుషేణ, కాళియాదులంతా ఇక్కడి వాళ్ళే. గరుత్మంతుడికి భయపడి భార్యాపుత్రులతో ఈ మహాతలంలో తలదాచుకుంటున్న నానా క్రీడా విశారదులై ప్రబత్తులై విహరిస్తారు. ఇంకా కింది ఉన్నది రసాతలం అనే మహాబిలం. ఇక్కడ దైత్య దానవ నాగజాతులు నివాత కవచులు నివాసం చేస్తూ ఉంటారు. కాళీయులు ఉన్నారు. వీరు హవిర్భోక్త ఓజస్వంతులు, మహాసాహసులు. అయితేనే శ్రీహరి వీరి విక్రమ ఆటోపాలను అదుపు చేశారు, అణచి ఉంచారు. అందుకని కలుగుల్లో పురుగుల్లా బతుకుతున్నారు. పైగా ఇంద్రుడి దూతిక స్వరమ మంత్రాక్షరాలతో వీరిని కట్టి పడేసింది కూడా. పాతాళం అనంతుడు. దీని కింద భాగంలో ఉన్నదే పాతాళం. అది నాగలోకం. వాసుకి, శంఖ, కులిక, శ్వేత, ధనంజయ, మహాశంఖ, ధృతరాష్ట్ర, శంఖచూడ, కంబళ, అశ్వతర, దేవోపదత్తక ప్రముఖులంతా ఇక్కడ ఉంటారు. వీళ్ళంతా క్రోధామర్షలు మూర్తీభవించినట్టు ఉంటారు. పెద్ద పెద్ద పడగలు, నిలువెల్లా విషమే. ఐదు పడగలకి తక్కువ ఎవరికి ఉండవు. వెయ్యి పడగలవాడు కూడా ఉన్నారు. అందరికీ పడగల మీద దగదగలాడే మణులుంటాయి. వాటి కాంతితో పాతాళంలో చీకటి అనేది ఉండదు. ఈ పాతాళంలో ముప్పై వేల యోజనాల అట్టడుగున మూల ప్రదేశంలో తామసీ రూపంతో ఒకానొక భగవత్ కళ వేంచేసి ఉంటుంది. పేరు అనంత, సర్వదేవ ప్రపూజిత. అస్య మూల ప్రదేశే త్రింశత్సాహ సహస్రే అంతరే యోజనై పరిసంఖ్యాది తామసి భగవత్కళా అనంతాఖ్యా సమాప్తే సర్వదేవ ప్రపూజిత. వెయ్యి తలల ఆదిశేషుడు ఎక్కడే ఉండి భూగోళాన్ని మోస్తూ ఉంట. అతని శక్తి అపార అనంతం. అందుకే అనంతుడన్నారాయన్ని. అహం అనే అభిమానాన్ని లక్షణంగా సంకర్షణుడు అనే పేరుతో దృష్ట దృశ్యాలను సంకర్షిస్తూ ఉంటా. ఒకప్పుడు ఇతడి భూమధ్య భాగం నుంచి సంకర్షణుడు అనే రుద్రుడు ఆవిర్భవించారు. ఏకాదశ వ్యూహాలతో ఉదయించారు. అతడు త్రిలోచనుడు, మహోగ్రమూర్తి, త్రిశూలం ధరించి నిలబడ్డ సాత్వత పుంగవులతో కలిసి సర్పనాయకులంతా నిత్యం మోకరిల్లు ఏకాంత భక్తి యోగంతో అతడి పాద పద్మాలకు తమ పడగల మీది మాణిక్య కాంతులతో కొత్తదైన ఎర్రతనాలు సంతరిస్తూ మణికాంతులు పాదపద్మ నఖకాంతులు పోటీపడి నాగకన్య తమ విలాస విభ్రమాలను ప్రదర్శిస్తూ సుగంధ ద్రవ్యాలను పులుముకొని చిరునవ్వులు చిందిస్తూ సిగ్గులు సింగారిస్తూ అనురాగ పరవశులై అతడిని ఆరాధనాపూర్వకంగా చూస్తూ ఉంటారు. అనురాగ మదోన్మత్తుడై విఘార్ణారుణ నేత్రుడై కరుణావలోకన లోచనాలకు ఆశీస్సులు అందిస్తాడని ఎదురు చూస్తూ ఉంటారు. సోవంతో భగవాన్ దేవో అనంత సత్వో మహాశయ అనంత గుణవాధిశ్చ ఆదిదేవో మహద్యుతి సంహృతామర్షరోషాది వేగో లోకశుభాయ చ ఆస్తే మహాతత్వనిధి సర్వదేవ ప్రపూజిత. నారదా, భూభారాన్ని వహించే ఈ అనంతుడు సాక్షాత్తు భగవంతుడే. అనంత బలశాలి, మహాశయుడు, అనంత గుణ సముద్రుడు, ఆదిదేవుడు, మహజ్యోతిమంతుడు, అమర్ష రోష వేగ ఇచ్ఛాదులను జయించి తానొక మహాతత్వానికి నిధిగా శోకశుభం లోకశుభం కోసం బరువు మోస్తూ ఉన్న. అందుకే సర్వదేవ సర్వజీవ ప్రపీజు ప్రపూజితుడయ్య. సుధాసుర సిద్ధ ఉరగ విద్యాధర గంధర్వ ముని సంఘాలు నిరంతరం ఇతన్ని ధ్యానిస్తూ ఉంటాయి. అనారతంగా మదోన్మత్తంగా కదలాడుతున్న చూపులతో అమృతామయమైన వాక్కులతో అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ ఉంటాడు. వాడని వైజయంతి మాలిక ధరించేవాడు. అది ఏనాడు వడలిపోని తులసి దళాలతో కూర్చిన దండ.
తుమ్మెదలు దాని చుట్టూ ఎప్పుడూ పరిభ్రమిస్తూ ఉంటాయి. ఈ నీలాంబరధరుడు ఏకకుండల విభూషితుడు నాగలి మీద భుజం ఆంచి నిలబడి ఉంటాడు. ఆ ఉదార లీలా విలాసుడు అని సాత్వతవర్షుడు అనంతుణ్ణి ప్రార్థించారు. అధ్యాయం ఇరవైలో శ్లోకాలు ముప్పై ఎనిమిది భావం ఇది. నారద మహర్షి సాక్షాత్ భగవంతుడైన ఈ అనంతుడి అనుభవాలు సనాతనులైన బ్రహ్మపుత్రుడు సనక సనందనాదు బ్రహ్మదేవుడి సభలో గానం చేస్తూ ఉపాసిస్తారు. మహాకల్పాలు ఉత్పత్తి స్థితి లయాలకు కారణాలే సత్వరజస్తమో గుణాలు అనంతుడి చూపుల నుండి ఆవిర్భవిస్తున్నాయి. ఇతడి రూపం ధ్రువం, అది అకృతం చెయ్యబడింది కాదు. ఏకనాముడు అనేక నామధారి. ఇతడి దారి ఏమిటో తెలిసిన వారు ఇంతవరకు ఎవరూ లేరు. కేవల కృపతో శుద్ధ సత్వగుణ విభూషితుడై భారాన్ని మోస్తా. అతడి నామాన్ని ఉటంకి ఆటంకి ఆలకించిన విన్న అకస్మాత్తుగా అనిపి అనుకున్న ఆర్తులు పతితులు ఉద్ధరింపబడు. ఈ ఆదిశేషుడి కంటే మరొక భగవంతుడు లేడు. వెయ్యి పడగలు గల అనంతుడు తన శిరస్సు మీద భూగోళాన్ని సముద్ర పర్వత గాఢ అరణ్య సహితంగా ఒక అణువులాగా తేలిగ్గా భరిస్తారు. ఇతడి శక్తి అనంతం, అతడి విక్రమం అమితం, అనమితం, మొక్కవోని. దాని సమృద్ధిలో అతడు ఎవ్వరినీ లెక్క చేయ. స్వాత్మ స్వాత్మతంత్రుడై భూగోళాన్ని లీలగా భరిస్తున్నాడు. మూర్ధన్యర్పితమణువత్సహ స్ర మూర్ధ్నో భూగోళం పగిరి పరివృత పరి సముద్ర తత్వత్ అనంతాధ్యాతనమిత అమలమిత విక్రమస్య భూమ్నః కో వీర్యాణ్యధిగణయే పురుష సజీవః. అనంతుడి ప్రభావాన్ని ఉన్నది ఉన్నట్లుగా వివరించి చెప్పాలంటే నాలుగు నాలుకలు వేయి కూడా చాలు. నారద, జీవకోటి గతులన్నీ యథాకర్మ నిర్మిత. మృగపక్షి మనుష్య జాతులని కర్మబద్ధాలు. కర్మానుగుణంగానే కోరికలు కలుగుతాయి. వాటికి ధర్మబద్ధంగా ఉపదేశానుగుణంగా తీర్చిదిద్దుకున్నవాడు పరిపక్వత పొందుతా. నారాయణమూర్తి ఇంత మహర్షి ఇంతవరకు చెప్పి క్షణకాలం ఆప. అప్పుడు నారదుడు సవినయంగా ఒక ప్రశ్న వేసి, మహర్షి, కర్మలు సమానమైన లోకానికి ఇంతటి కర్మ వైవిధ్యం ఎలా వచ్చి అది తెలుసుకోవాలని ఉంది అని అడిగాడు నారాయణ మహర్షి. నారద మహర్షికి చెబుతున్నాడు. ఏం చెబుతాడో రేపు తెలుసుకో.